నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Janasena party అధినేత ఒక్కొక్కటిగా ఒక్కో చోట ఒక్కో రోజు మకాం ఎందుకు వేస్తున్నారు? ఆయా జిల్లాల్లో లేదా ఆయా లోక్సభ నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్నటువంటి కసరత్తు ఏంటి? అభ్యర్థులు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి చర్చలు, అలానే క్షేత్రస్థాయిలో పార్టీకి ఉన్నటువంటి పట్టు, వీటిపైనే ఫోకస్ పెడుతున్నారా లేదా అభ్యర్థుల జాబితాను కూడా సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారా?
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
దీనికి సమాధానం చెప్పాలంటే విశాఖలో ఏం జరిగింది, విశాఖ పర్యటన తర్వాత Janasena అధినేత ఇచ్చిన క్లారిటీ ఏంటి, ఈ అంశాన్ని మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది. Pawan Kalyan పూర్తిగా 2 రోజుల పాటు విశాఖ కేంద్రంగా నడిపినటువంటి రాజకీయం, పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను నిర్ణయించడంతో పాటు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలి, ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు, అలానే సీట్ల సర్దుబాటు విషయంలో బీజేపీకి ఏ నియోజకవర్గాలు కేటాయించాలనేటువంటి అంశం పైన కూడా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఒకసారి విశాఖ జిల్లా పరిధిలో Janasena పార్టీ ఏ ఏ సీట్లు ఆశిస్తుందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో Pawan Kalyan అలానే Janasena పార్టీ నుంచి వచ్చినటువంటి జాబితాల పరంగా చూస్తే ప్రధానంగా విశాఖ జిల్లాకి సంబంధించి కొన్ని చర్చలు జరుగుతున్నవి. ఆ క్రమంలోనే కొన్ని నియోజకవర్గాలపైన Janasena పార్టీ ఫోకస్ పెట్టిందనేటువంటి ప్రచారం జరిగింది. ఓవరాల్గా విశాఖ లోక్సభ స్థానం పరిధి, అలానే అనకాపల్లి లోక్సభ స్థానం పరిధి, ఈ రెండింటిపైన Janasena అధినేత ప్రధానంగా ఫోకస్ పెట్టినటువంటి మాట వాస్తవం. ఈ క్రమంలోనే 2019 ఎలక్షన్స్లో Janasena అధినేత Pawan Kalyan గాజువాక నుంచి బరిలోకి దిగారు. గాజువాకలో 10,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈసారి కూడా గాజువాక నియోజకవర్గాన్ని Janasena కోటాలోకి తీసుకోవాలనేటువంటి ఆలోచన Janasena పార్టీ చేస్తుంది. అలానే విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి బీజేపీ గత 2014 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో Janasena జాబితాలో విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొంది అక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు మరొక 2 నియోజకవర్గాలు కూడా షార్ట్ లిస్ట్ చేసుకుంది Janasena పార్టీ. అవి ప్రస్తుతం అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. కానీ ఉమ్మడి విశాఖ జిల్లాలో నియోజకవర్గాలుగా ముఖ్యమైనటువంటి నియోజకవర్గాలుగా పేరుంది వీటికి. వాటిలో ఒకటి పెందుర్తి, రెండోది యలమంచిలి. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా గత ఎన్నికల్లో Janasena పార్టీకి బలమైనటువంటి ఓటు బ్యాంక్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు మరొక నియోజకవర్గం భీమిలి నియోజకవర్గాన్ని కూడా Janasena పార్టీ తన ముఖ్య స్థావరంగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం 2009లో ప్రజారాజ్యం పార్టీ ఆయా నియోజకవర్గాలను గెలుపొందడం. అసలు 2009లో ప్రజారాజ్యం పార్టీ ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో ఏ ఏ నియోజకవర్గాలను గెలుపొందిందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజారాజ్యం పార్టీకి సంబంధించి 2009 ఎన్నికల్లో 18 మంది ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది.
ఈ 18 మందిలో కూడా ఇద్దరు తెలంగాణ రాష్ట్రానికి, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం విడిపోయినటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు. వాళ్ళిద్దరిని మినహాయిస్తే మిగతా 16 మంది కూడా ఏపీ నుంచి ఎన్నికైనటువంటి, ప్రస్తుత ఏపీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు. అందులో మొదటి నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో గెలుపొందినటువంటి నియోజకవర్గాలు ఇవి. ఒకటి భీమిలి నియోజకవర్గం, రెండోది గాజువాక నియోజకవర్గం, గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నియోజకవర్గం, Pawan Kalyan పోటీ చేసినటువంటి రెండో నియోజకవర్గం. ఇంకొకటి అనకాపల్లి నియోజకవర్గం, నాలుగవది పెందుర్తి నియోజకవర్గం. పెందుర్తి నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్ బాబు గెలుపొందారు, అనకాపల్లి నుంచి గంటా శ్రీనివాసరావు గెలుపొందారు, గాజువాక నుంచి చింతలపూడి వెంకటరామయ్య గెలుపొందారు, భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గెలుపొందారు. ప్రస్తుతం ముత్తంశెట్టి శ్రీనివాసరావు వైసీపీలో ఉన్నటువంటి పరిస్థితి. అలానే చింతలపూడి వెంకటరామయ్య ఇప్పుడు రాజకీయాలకి రాజకీయాలకు కొంత దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక గంటా శ్రీనివాసరావు టీడీపీ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు. పంచకర్ల రమేష్ బాబు ప్రస్తుతం Janasena పార్టీలోనే ఉన్నారు కాబట్టి ఆయన విశాఖ నుంచే బరిలో దిగేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఏ నియోజకవర్గం అనేది ఇంకా స్పష్టత రావాల్సింది. ఈ 4 నియోజకవర్గాలు ఉన్నటువంటి నేపథ్యంలో వీటితో పాటు విశాఖ దక్షిణ నియోజకవర్గం పైన, యలమంచిలి నియోజకవర్గం పైన కూడా ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది వాస్తవానికి విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితా పరంగా మనం చూస్తే కనుక భీమిలి, విశాఖ తూర్పు, విశాఖ దక్షిణ, విశాఖ నార్త్, విశాఖ వెస్ట్ అన్నీ కూడా విశాఖ 4, విశాఖ అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి 4 అసెంబ్లీ స్థానాలు ప్లస్ గాజువాక, భీమిలి, శృంగవరపుకోట ఈ నియోజకవర్గాలన్నీ కూడా ప్రస్తుతం విశాఖ లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాల్లో విశాఖ సౌత్ పైన కూడా ఫోకస్ పెట్టాలనేటువంటి ఆలోచనని Janasena పార్టీ చేస్తుంది. దానికి కూడా ప్రధానమైనటువంటి కారణం Janasena పార్టీ ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసినటువంటి సందర్భంలో ఇక్కడ భారీ ఎత్తున ఓటింగ్ సాధించినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 341 ఓట్ల తేడాతో ఆ రోజు ద్రోణంరాజు శ్రీనివాసరావు విశాఖ దక్షిణం నుంచి గెలుపొందారు కాబట్టి మరొకసారి ఇక్కడ అదృష్టాన్ని పరీక్షించాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అలానే 2019 ఎలక్షన్స్లో కూడా 18,000 ఓట్లు సాధించి ఇక్కడ విశాఖ దక్షిణ నియోజకవర్గం పైన బలమైన ముద్ర వేసింది Janasena పార్టీ. సో ఈ నేపథ్యంలోనే విశాఖ దక్షిణ నియోజకవర్గం అంటే భీమిలితో కలిపి మొత్తం 6 నియోజకవర్గాల్ని Janasena పార్టీ విశాఖ నుంచి ప్రతిపాదన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యలమంచిలి, పెందుర్తితో పాటు భీమిలి నియోజకవర్గం, అలానే విశాఖ దక్షిణ నియోజకవర్గం. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మిగతా 2 నియోజకవర్గాలు, విశాఖ ఉత్తర నియోజకవర్గం, గాజువాక కూడా కలుపుకుంటే మొత్తం 6 నియోజకవర్గాల్లో Janasena పార్టీ తనకు సంబంధించినటువంటి అసెంబ్లీ సీట్లు అడిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. వీటితో పాటు Janasena పార్టీ అధినేత లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి పరిస్థితులపైన, తాజా పరిణామాలపైన కూడా కసరత్తు చేసినట్టుగా ఒక సమాచారం ఉంది. అనకాపల్లి లోక్సభ స్థానాన్ని Janasena కేటాయించేటువంటి ప్రతిపాదన చేసే అవకాశం ఉంది. ఒకసారి అనకాపల్లి గ్రాఫ్ మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అనకాపల్లి లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల, అలానే అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. ఈ నియోజకవర్గాలన్నీ అనకాపల్లి లోక్సభ స్థానం పరిధిలోకి వస్తాయి. వీటిలో అనకాపల్లి, పెందుర్తి గతంలో ప్రజారాజ్యం పార్టీ గెలుపొందినటువంటి నియోజకవర్గాలు. యలమంచిలికి సంబంధించి 2019 ఎన్నికల్లో కూడా బలమైనటువంటి ఓటు బ్యాంక్ కనబరిచినటువంటి నియోజకవర్గం. ఈ దృష్ట్యానే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీ లోక్సభ అభ్యర్థి కూడా ఇక్కడ భారీ ఎత్తున ఓటింగ్ దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. యలమంచిలి ఓటింగ్ మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక 2009లో యలమంచిలి ఓటింగ్ విషయంలో చూస్తే కనుక ప్రజారాజ్యం పార్టీ 43,000 పైసలకు ఓట్లు, అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో 2019 ఎన్నికల్లో కూడా Janasena పార్టీ 19,000 ఓట్లు సాధించుకుని మెరుగైనటువంటి ఓటు బ్యాంకు పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే యలమంచిలిని కూడా తెలుగుదేశం నుంచి తన కోటాలోకి తీసుకోవాలని Janasena పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఓవరాల్గా పార్టీ పర్ఫార్మెన్స్ పరంగా లోక్సభ స్థానం పరిధిలో చూస్తే కనుక ప్రజారాజ్యం పార్టీ నుంచి ఇక్కడ అల్లు అరవింద్ బరిలో దిగినటువంటి పరిస్థితి ఉంది. 2009 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ నుంచి, అలానే కాంగ్రెస్ పార్టీ నుంచి సబ్బం హరి, తెలుగుదేశం పార్టీ నుంచి నూకారపు సూర్యప్రకాష్ ఇక్కడ బరిలో దిగారు. ఓవరాల్గా 52,000 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఓట్ల చీలిక ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఇక 2019లో జరిగిన ఎలక్షన్స్లో కూడా చింతల పార్థసారథి ఇక్కడ నుంచి బరిలో దిగి 82,000 ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అనకాపల్లి లోక్సభ స్థానాన్ని Janasena తన కోటాలోకి తీసుకోవాలి, నాగబాబు అక్కడి నుంచి బరిలోకి దిగుతారనేటువంటి ప్రచారం జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొణతాల రామకృష్ణ ఇప్పటికే బలమైనటువంటి నాయకుడు అక్కడ జాయిన్ అయినటువంటి నేపథ్యంలో అనకాపల్లి నియోజకవర్గాన్ని కొణతాల రామకృష్ణ అసెంబ్లీ నుంచి పోటీ చేయించేటువంటి అవకాశాలు కూడా చాలా వరకు కనిపిస్తుంది. అంటే అనకాపల్లి నియోజకవర్గము అలానే విశాఖ సిటీని మినహాయించి చూసినప్పుడు సబర్బన్ ఏరియాలో అంటే రూరల్ ఏరియాస్లో రూరల్ ఏరియా పరిధిలోకి వచ్చేసరికి ఈ నియోజకవర్గాలన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. అందుకనే వీటన్నిటిపైన ఒక సమీక్ష జరిపారు. ఓవరాల్గా విశాఖ జిల్లాలో ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం 14 నియోజకవర్గాలు ప్లస్ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు వీటన్నిటిపైన సమీక్ష జరిపిన నేపథ్యంలో అసెంబ్లీ సీట్లు, లోక్సభ సీట్లకు సంబంధించి ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం Janasena అధినేత Pawan Kalyan చేయబోతున్నట్టుగా ఒక సమాచారం అందుతుంది. అలానే ఓవరాల్గా జిల్లాలో ఉన్నటువంటి బలమైనటువంటి నియోజకవర్గాలతో పాటు లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి బలమైనటువంటి అభ్యర్థులపైన కూడా ఇప్పటికే Pawan Kalyan స్టడీ చేసినట్టుగా తెలుస్తుంది. సో విశాఖ పర్యటన పూర్తయింది.
సీట్లకు సంబంధించి నేరుగా Janasena పార్టీ 6 సీట్లను కోరేటువంటి అవకాశం విశాఖ ఉమ్మడి విశాఖలో ఉంటే, అలానే బీజేపీతో సర్దుబాటు క్రమంలో మరొక 3-4 సీట్లు విశాఖ అంటే ఉమ్మడి కోటాలో తెలుగుదేశం కాకుండా బీజేపీ Janasena కలిసి పోటీ చేసేందుకు అవకాశం ఉన్నటువంటి సీట్లు మరొక 3-4 కూడా ఉన్నట్టుగా లెక్క తేలింది. ఓవరాల్గా 10 అసెంబ్లీ సీట్లు అంటే మనం ఒకసారి ఇక్కడ లెక్క చూసినప్పుడు Janasena పార్టీ బీజేపీ రెండింటికి కలిపి సీట్లు కేటాయించేటువంటి అవకాశం ఉందని భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో Janasena పార్టీకి సంబంధించి Janasena పార్టీ బీజేపీ రెండు కలిసి పోటీ చేసేటువంటి పరిస్థితి ఉందని భావిస్తున్నటువంటి తరుణంలో Janasena పార్టీ 6 సీట్లు ఆశిస్తున్నటువంటి తరుణంలో మరొక 2 సీట్లు బీజేపీకి కేటాయించాలని కోరేటువంటి అవకాశం కూడా ఉంది. అదే క్రమంలో ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గాన్ని లోక్సభ స్థానాన్ని Janasena పార్టీ తీసుకుంటే విశాఖ లోక్సభ స్థానం విషయంలో బీజేపీ పట్టుబడేటువంటి ఛాన్సెస్ ఉంది. సో ఈ ఓవరాల్గా ఈ ఈక్వేషన్ మొత్తాన్ని కూడా స్టడీ చేసి అక్కడ బలమైనటువంటి ఓటు బ్యాంకు, స్థానికంగా బలమైనటువంటి నాయకత్వం, అలానే నాయకులకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలపైన కూడా ఈ 3 అంశాలని బేరీజు వేసుకుని Pawan Kalyan ఒక సమగ్ర నివేదిక తయారు చేసుకుని బయలుదేరినట్టుగా సమాచారం అందుతుంది. ఈ అంశాలతో పాటు ఇప్పుడు ఆయన మిగతా జిల్లాలపైన కూడా ఫోకస్ పెట్టబోతున్నారు. సో ఉమ్మడి విశాఖ ఉత్తరాంధ్రకి సంబంధించి ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోనే Janasena పార్టీ ఎక్కువగా ఫోకస్ చేయడానికి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.